రిలీజ్ డేట్ తెలుసా?
పెద్ది మూవీ అనేది పోస్ట్ పోన్ చేయడం అయితే మాకైతే అస్సలు నచ్చకొచ్చింది. మాకైతే ఇది అయితే పురా నెత్తి మెంటల్ పురా కిరాక్ ఎక్కుతున్నది. ఇంకోటి ఆయన ఎవరు? రామ్ చరణ్. రామ్ చరణ్ అంటే ఎవరు? మెగాస్టార్ కొడుకు. మెగాస్టార్ కొడుకు అంటే ఎవరు? Global star, mega power star మన మన అన్న. ఇట్లా షాట్ కొడితేనంటే అది అన్నికి తొందరగా రాదు, మనకు నోరు తిరగట్లేదు. ఇట్లా తీసి ఇట్లా గుద్ది ఇట్లా కొడితేనంటే ఒక యువరాజ్ సింగ్ యువరాజ్ సింగ్ అన్న ఒకప్పుడు ఆరు బాళ్ళకు ఆరు సిక్స్లు కొడితే ఆ షాట్ మర్చిపోయినాం. ఇంకొకటి మన ధోని సేన హెలికాప్టర్ షాట్ ఇట్లా కొడితేనంటే కలాస్, ఆ హెలికాప్టర్ షాట్ ని కూడా మర్చిపోయినాం. ఇంకోటి సచిన్ టెండూల్కర్లు కొట్టిన షాట్లు మర్చినాం, మన సెహ్వాగ్ సార్ కొట్టిన షాట్లు మర్చినాం. అటువంటిది మన పెద్ది ఓన్లీ పెద్ది ఇట్లా కొట్టి ఇట్లా కొడితేనంటే పెద్ది షాట్ అని అంటున్నారు. అంటే ఒకటి ఆలోచన చేయరు. క్రికెట్ లవర్స్ మాత్రం ఈ మూవీ కోసం చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. దయచేసి మూవీ టీమ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఈ సినిమా కోసం తొందరగా మంచిగా పనిచేసి ఏ వర్క్ ఉన్నా కానీ నీట్గా మంచిగా చూసుకొని రిలీజ్ చేయరు. ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ ఆడ గ్లోబల్ స్టార్, ఆయన ఫ్యాన్స్ కూడా తిక్క మంది ఉన్నారు. ఏం తోడేం గీడ గింత మంది కాదు, ఒక్కసారి గంపల ఉసుకేస్తే రాలనంత మంది ఉండరు. గంపల ఉసుకేస్తే ఉసుక రాలుతూనే ఉంటది కానీ ఉసుక అయిపోదు, అట్లా ఉంటది మెగా ఫ్యాన్స్ అంటే. బరాబర్ చెప్తున్నా, వస్తున్నారు పెద్ద అన్న. ఇంకొకసారి మీరు పోస్ట్ పోన్ అన్నారు అనుకో, ఏం లే, స్టూడియో కాడికి వచ్చి బరాబర్ నిరాహార దీక్ష కూకుంటాం.